కథ పేరు కోటీశ్వరుడు. రచన శింగరాజు శ్రీనివాసరావు. చదివినవారు దర్శిపూడి వెంకటమానస. ఏమైనా మీ నాన్న అదృష్టవంతుడురా. మీరిద్దరూ అమెరికా నుంచి వచ్చే వరకు కొన ఊపిరితో ఉండి చివరకు మీ చేతుల్లో ప్రాణం విడిచాడు అని అన్నాడు ప్రభాత్ ప్రద్యుమ్నల మేనమామ ప్రభాకరం. నిజమే మావయ్య, మాకు రావడానికి వెంటనే టికెట్లు దొరకడం, ఢిల్లీలో కరోనా పరీక్షలు గోల లేకుండా బయటపడడం అదృష్టమే మరి. మరొక రోజు ఆలస్యం అయ్యుంటే ఆయనతో చివరిసారిగా మాట్లాడే భాగ్యానికి కూడా నోచుకునేవాళ్ళం కాదు అని అన్నాడు ప్రభాత్ కొంచెం బాధగా. ఏమిటోరా ఈ కాలంలో పిల్లలు తల్లిదండ్రుల కంటే డబ్బు సంపాదనే ముఖ్యమనుకుని దేశాలు పట్టిపోతున్నారు. మీరనే కాదురా, ప్రతి ఇంట్లో కూడా ఇదే తంతు. పిల్లలు విదేశాల్లో, కన్నవాళ్ళు కాటికి కాళ్ళు జాపుకొని ఇక్కడ. మరి కరోనా సమయంలో మరణించిన వారికైతే తలకొరువు పెట్టే దిక్కే లేకుండా పోయింది. ఏమైనా ధనం మీద మక్కువ పెరిగి బంధాల మీద ప్రేమ తగ్గిపోయిందిరా మనుషులకు అని యథాలాపంగానో కావాలనో గాని చురుకు తగిలేలా అన్నాడు వాళ్ళ పెదనాన్న రామశేషు. పాపం ఆయన పిల్లలు కూడా లండన్లో ఉన్నారు మరి. కాలంతో పాటు మనము నడవాలి బావా, తప్పదు. మన కోసమని చెప్పి పిల్లల భవిష్యత్తును నాశనం చేయగలమా? తోటివారంతా బాగా ఎదిగిపోయి మన పిల్లలు తక్కువలో ఉంటే ఆ రోజు కూడా బాధపడేది మనమే కదా. ఎప్పటి కాలం అప్పుడే. మనలాగా వీళ్ళు, వీళ్ళలాగా వీళ్ళ పిల్లలు ఉండరు. మారే సమాజంతో పాటు మనము మారాలి అని అంటూ వర్తమాన పరిస్థితిని సమర్థించాడు ప్రభాకరం. అంతేలే ప్రభాకరం, కడుపు చించుకుంటే కాళ్ళ ముందు పడిందని మన బాధలు చెప్పుకునేవి కాదు, అనుభవించవలసినవే అని అనేసి సర్దుకున్నాడు రామశేషం. ఇంతలో ముసలయ్య వచ్చాడు కాఫీ గ్లాసులతో అక్కడికి. అందరికీ కాఫీ ఇచ్చాడు. ముసలయ్య, పంతులు గారు ఎన్నింటికి వస్తామన్నారు అని అడిగాడు ప్రద్యుమ్న. ఇంకో అరగంటలో వస్తానన్నాడు చిన్నయ్య. తవన్ని తానం చేసి ఉండమన్నాడు. అయ్యగారి కర్మ కార్యక్రమాలు ఇయాలతో ఆఖరంటగా అని బదులిచ్చాడు ముసలయ్య. అది సరే గాని ఇంతకు కిటిగాడేడి, ఉదయం నుంచి కనబడలేదు అని అడిగాడు ప్రభాత్. అయ్యగారు పోయినప్పటి నుంచి దానికి ఓసారి తగ్గిపోయిందయ్యా. పొద్దుగాల నన్ను శ్మశానం కడకు తోలుకుపోయింది. ఆడనే కూలబడి అయ్యగారి బూడిదను సూత్తా కూసుంది. నేను వెళ్దాం రమ్మంటే రాలే. ఈడ మీ పనులాగిపోతాయని నేనొచ్చిన, అది ఇంకా ఆడనే ఉంది. దానికి అయ్యగారంటే పెద్ద బెమబాబు అని అంటున్న ముసలయ్య మాటల్లో బాధ తొంగి చూసింది.
సరే, నువ్వు వెళ్ళి గదిలో ఈరోజు కార్యక్రమానికి కావాల్సిన వస్తువులున్నాయి, అవి తెచ్చి వరండాలో పెట్టు. ఆ పనైన తర్వాత వెళ్ళి కిట్టుగాడిని తీసుకురా అని లేచాడు ప్రద్యుమ్న. మాటల్లోనే వచ్చింది కిట్టు. దాన్ని చూడగానే భయంతో లేచారు రామశేషు, ప్రభాకరం. కానీ అది మెల్లగా వెళ్ళి కార్యక్రమం చేసే వరండాలో ఒక మూలకు వెళ్ళి కూర్చుంది. అది మంచి జాతి కుక్క. దాన్ని తన బిడ్డలతో సమానంగా చూసేవాడు చనిపోయిన శివరాం. సరిగ్గా 5 సంవత్సరాల క్రితం ఇంటి ముంగిట తచ్చాడుతున్న చిన్న కుక్కపిల్లను తెచ్చి సాకాడు శివరాం. దానికి తానే స్వయంగా అన్నం కలిపి తెచ్చి పెట్టేవాడు, స్నానం చేయించేవాడు. ఎందుకో అదంటే పిచ్చి ప్రేమ ఆయనకు. పోయిన సంవత్సరం ఆయన మంచంలో పడినప్పటి నుంచి ముసలయ్యే దానికి అన్నీ చేసేవాడు. ఆయనకులాగే ముసలయ్యకు కూడా మాలిమి అయిపోయింది కిట్టు. పిల్లలు దూరంగా ఉన్న ఆయనకు ఆ లోటు తెలియనివ్వకుండా చూసేవాడు ముసలయ్య. శివరాం పిల్లలు ఉద్యోగాలకు అమెరికాకు వెళ్ళకముందు పనిలో చేరిన ముసలయ్య ఈ రోజు వరకు వాళ్ళ ఇంటి మనిషిగానే మెలిగాడు. ఏనాటి బంధమోరా మన ముగ్గురిది అని అనేవాడు శివరాం ముసలయ్యతో కిట్టు తలనిమురుతూ. అలా ఉండే వాళ్ళ మధ్య బంధం శివరాం మరణంతో చెదిరిపోయింది. శివరాం మంచి వ్యాపారవేత్త. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి రెండు చేతులా ఆర్జించాడు. ఉన్న ఇద్దరు కొడుకులకు పెళ్లి చేసి పంపి ఒక్కడే తను ఇష్టపడి కట్టించుకున్న భవంతిలో ఉండేవాడు. 4 సంవత్సరాల క్రితం భార్య కాలం చేయడంతో కిట్టు ముసలయ్యలే ఆయనకు దిక్కయ్యారు. ఉదయం పనిలోకి వస్తే రాత్రి 10 వరకు ఆయన వెన్నంటే ఉండేవాడు ముసలయ్య. ఎప్పుడైనా రాత్రి వేళ ఆరోగ్యంలో అసౌకర్యం ఏర్పడితే శివరాం ఫోన్ చేయగానే వచ్చి వాలేవాడు. ఆసుపత్రికి తీసుకెళ్లి వైద్యం చేయించేవాడు. జీతం తప్ప అదనంగా ఏమీ ఆశించేవాడు కాదు. అతని పనితనానికి మెచ్చి శివరాం ముసలయ్య పిల్లలు చదువుకని సంవత్సరానికి 50,000 ఇస్తున్నాడు. పోయిన సంవత్సరం నుంచి. ఏదైనా లంకంత ఇంట్లో ఆ ముగ్గురే. వంటావిడ మాత్రం వచ్చి వండి పెట్టిపోయేది. ఇదేమిట్రా, క్రతువు జరుగుతున్నంతసేపు మీ చుట్టూ తిరుగుతూనే ఉంది. తరుముదామంటే ఎక్కడ ఖర్చు వస్తుందోనని భయం. ఈ ముసలయ్యేమో చేతికి చిక్కనేపాయే. ఇప్పుడైనా దీన్ని ఆ గుంజకు కట్టేస్తే కనీసం భోజనమైనా ప్రశాంతంగా చేస్తాము అని కిట్టుకి దూరంగా జరుగుతూ అన్నాడు రామశేషు. సరేలే పెదనాన్న, అయిపోవచ్చిందిగా కార్యక్రమం. ముసలయ్య రాగానే దాన్ని బయటకు తీసుకెళ్ళమని చెప్తాలే అని అన్నాడు ప్రభాత్. ఇంతలో ముసలయ్య రానే వచ్చాడు. ప్రభాత్ చెప్పడంతో కిట్టూని తీసుకొని బయటకు వెళ్ళిపోయాడు. క్రతువు పూర్తి కావడంతో అందరూ భోజనాలకి కూర్చున్నారు. రామశేషు, ప్రభాకరం వచ్చిన అందరినీ కూర్చోబెట్టి దగ్గరుండి మరీ వడ్డనలు చేయించారు. శివరాంకు తెలిసిన వారు చాలామందే ఉన్నారు. పైగా ఒకప్పుడు రియల్ ఎస్టేట్లో మంచి పేరున్నవాడు కనుక అతని సర్కిల్ అంతా వచ్చారు. ప్రభాత్, మీ నాన్నగారు వీల్నామా వ్రాసి నా దగ్గర ఉంచారు. ఆయన చనిపోయిన దుఃఖంలో మీరున్నప్పుడు ఇవ్వడం సరికాదని ఇన్నాళ్ళు ఆగాను. ఇదిగో వీల్నామా.
మీ పనులన్నీ అయిన తర్వాత తీరిగ్గా చూడండి. మొత్తం 50 కోట్ల ఆస్తి అంతా పక్కాగా వ్రాశాడు. ఏదైనా అనుమానం వస్తే నాకు కాల్ చేయండి అని వీలునామా పత్రాలు చేతిలో పెట్టాడు లాయర్. అలాగే సార్, thank you అని వాటిని చేతిలోకి తీసుకుని భార్యను పిలిచి వాటిని బీరువాలో పెట్టమన్నాడు ప్రభాత్. అందర్నీ పంపి చివరి బంతిలో భోజనాలకు కూర్చున్నారు బంధువులంతా. మీరిద్దరే కదరా కొడుకులు, ఏదైనా సమానంగా పంచుకుంటారు కదా, మధ్యలో వీలునామా దేనికి అని అనుమానంగా అడిగాడు రామశేషం. నీకేమైనా ఆస్తిలో వాటా ఇచ్చాడేమో బావా అని వెటకారించాడు ప్రభాకరం. నాకెందుకిస్తాడ్రా, భార్య తమ్ముడివి, అర్ధభార్యవు, ఇస్తే గిస్తే నీకు ఇవ్వాలి అని తిరిగి బాణం వేశాడు రామశేషు. నాకు తెలిసి మా బావ శ్రీరామచంద్రుడే, కాకపోతే ఈ మధ్య ఒక్కడే ఉంటున్నాడు కదా, ఏమన్నా అని చలోక్తిగా అన్నాడు ప్రభాకరం. ఇదిగో ఆ వెధవ పనులు మీ వంశంలో ఉన్నాయేమో గాని మా వంశంలో కాదు, మేము నిప్పు తెలుసా అని హూంకరించాడు రామశేషు. ఆవేశపడకు బావా, అసలే నీకు రక్తపోటు, దానికి తోడు ఆవపచ్చడి ఘాటు, తట్టుకోలేం బావా ఈ వేడికి అని వ్యంగ్యం జోడించాడు ప్రభాకరం. అబ్బా ఎందుకు మావయ్య పెదనాన్నతో గొడవ, ప్రశాంతంగా భోంచేయండి అని సర్దాడు ప్రద్యుమ్న. వెటకారం చేసిన చాలు, వాడు చెప్పినట్లు మాట్లాడకుండా తిను అని అన్నాడు రామశేషు. అలా ఆనందంగా నవ్వుకుంటూ భోజనాలు ముగించారు. అలా అందరూ సంతోషంగా ఉంటే నేను లేకున్నా నా వారంతా కలిసి ఉన్నారని, చనిపోయిన వారి ఆత్మ సంతోషంగా స్వర్గానికి వెళ్తుందని పెద్దల ఉవాచ. ప్రద్యుమ్న, మీరంతా ఆస్తులు పంచుకొని వెళ్ళిపోతే ఈ కిట్టుగాడి పరిస్థితి ఏమిటి? దీన్ని ఎవరు తీసుకువెళ్తారు అని రాత్రి అందరూ వరండాలో కూర్చున్నప్పుడు అడిగాడు రామశేషు. ఇంకా అంత దూరం ఆలోచించలేదు పెదనాన్న. ఏం మీరేమైనా తీసుకువెళ్తారా అని అడిగాడు ప్రద్యుమ్న. సరేలే, ఇదేమన్నా కోట్ల ఆస్తికి వారసురాలా అంటి పెట్టుకు తీసుకువెళ్ళడానికి? పరమదరిద్రం, వద్దు నాయన, దీన్ని తీసుకెళ్ళి ఆ మున్సిపాలిటీ వాళ్ళకి అప్పచెప్పండి అని అన్నాడు రామశేషు. ఏం మావయ్య, పోనీ మీరైనా తీసుకువెళ్ళండి, మేం తీసుకువెళ్ళాలంటే కష్టం కదా, లేకుంటే ఇది అనాథ అయిపోతుంది అని అడిగాడు ప్రభాత్. సరేలే, నాకు ఇవన్నీ ఒంటికి పడవు. అదేమన్నా మనం కావాలని తెచ్చి పెంచుకున్న బిడ్డ, ఇంటి ముందు తచ్చాడుతుంటే బావ జాలిపడి తెచ్చి ఆశ్రయం ఇచ్చాడట. ఇంతోడు దానికి అంతెందుకు, బావ చెప్పినట్టు చెయ్యి అని అన్నాడు ప్రభాకరం. అయ్యా, తమరికెందుకు అంత కట్టం? అయ్యగారు లేకున్నా దానికి నేనున్నా గదా, మా ఇంటికి తోలుకెళ్తా, నా బిడ్డలతో పాటే అదొక బిడ్డ అది నాకాడుంటేనే అయ్యను మరిసిపోగలుగుతుంది. సిన్నయ్య, దాన్ని నాకు ఒగ్గేయండి, సంతోషంగా ఎత్తుకెడతా. అయ్యగారు లేకున్నాక నాకు దానికి ఈడ పనేముందయ్యా? ధర్మప్రభువులు ఉన్నన్నాళ్ళు మాకే లోటు లేకుండా చూసుకున్నారు. నాకు నెలకు 10 ఏళ్ళు జీతమిచ్చిండ్రు. మా పిల్లగోళ్ళకి చదువుకు డబ్బులిచ్చిండ్రు. ఆ సామి ఉప్పు తిన్నోన్ని ఆయనకు ఇట్టమైన ఈ కిట్టుగడికి అంత బువ్వెట్టలేనా? మాతో పాటే ఈడు. మీరేవీ దిగులెట్టుకోకండి, ఈడు నా నేత్తం అని కిట్టును దగ్గరకు తీసుకుని తల నిమురుతూ అన్నాడు ముసలయ్య. హాయిగా ముసలయ్య ఒడిలో తల పెట్టుకుని పడుకుంది కిట్టు. ప్రభాత్ ఏమీ మాట్లాడలేదు. వాడేదో ముచ్చట పడుతున్నాడుగా, తృణమో పనమో వాడికిచ్చి ఆ పేడా వదిలించుకోండి అని అన్నారు ముక్తకంఠంతో రామశేషు ప్రభాకరం. ఇంతలో వీల్నామా తీసుకొచ్చాడు ప్రద్యుమ్న. ఒరేయ్, దాని సంగతే మర్చిపోయాం, ఎందుకు అందులో ఏం రాసుంది అని అడిగాడు రామశేషు. దానిలో పెద్దగా ఏమీ రాసలేదు, అంతా సంక్షిప్తంగా 3 వాక్యాల్లో ముగించి ఉంది. చదవసాగాడు ప్రద్యుమ్న. నాకు సంబంధించిన యావదాస్తిని 2 సమాన భాగాలు చేసుకొని నా కొడుకులిద్దరూ పంచుకోవాలి. బ్యాంకులో ఉన్న నగదులో 2 కోట్ల రూపాయలు కిట్టూకి చెందాలి. ఎవరైతే దాని బాధ్యతను స్వీకరిస్తారో వారిని దానికి ట్రస్టీగా నియమించి దాని బాగోగులు చూసేలా చేయాలి. నా పెద్ద కొడుకు ప్రభాతే తగిన వ్యక్తికి కిట్టూని అప్పగించాలి. ఆ సొమ్ము సద్వినియోగమయ్యేలా చూడాలి. ఆ మాటలు విని ఉలిక్కిపడ్డారందరూ. కుక్కకు 2 కోట్ల ఆస్తా, ఇదేం విడ్డూరం? అనవసరంగా నోరుజారేమో. మూసుకుని కూర్చొని ఉండి విషయం తెలియగానే కుక్కను మాకివ్వమని అడిగినా బాగుండేది. అప్పనంగా 2 కోట్లు దక్కేవి. ఛీ, వేదవ నోటుదోల అని అనుకుంటూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు రామశేషు ప్రభాకరం. విన్నావుగా ముసలయ్య, మా వాడు చేసిన నిర్వాకం. నీ చేత వెట్టి చాకరీ చేయించుకొని కుక్కపాటి విలువ కూడా నీకు లేకుండా చేశాడు. దానికి 2 కోట్లు ఇచ్చినవాడు నీకొక 10 లక్షలు ఇవ్వచ్చు కదా అని నిప్పు రాజేశాడు రామశేషు. పెదనానా అని అరిచాడు ప్రభాత్. అవునరా, నేనేం కాని మాట అన్నాను? పాప ముసలయ్యకు కూడా ఎంతో కొంత ఇవ్వచ్చుగా అని రెట్టించాడు రామశేషు. అయ్య చేసిన దాంట్లో తప్పేమీ లేదయ్యా. నాకు నోరుంది, చేతులు కాళ్ళు ఉన్నాయి, ఏదో ఒక పని చేసుకుని బతికేస్తాను. కానీ దానికి నోరు లేదు కదయ్యా. ఈ ఏల్టిదనక అయ్య చేతి ముద్దలు తిని బతికింది. ఇప్పుడు దాన్ని ఎట్టి కుదిలేస్తే అది ఏటైపోద్ది? ఎవరు తీసుకెళ్ళకపోతే అది ఈది ఈది తిరగతా అయ్యగారి మీద దిగులతో చచ్చిపోతే ఆ పాపం అయ్యకి తగులుతుందేమోనని అలా చేసిండు. అయినా సిన్నయ్య, దాన్ని సాకను పైసలు కావాలా? నేను లేనా? అయినా అయ్యగారి మనసులో ఏముందో మరి అట్టా రాసిండు.
ఇక ఈడికి నాకు రుణం తీరిపోయిందేమోలే సిన్నయ్య అని ఏదో దిగులు ఆవరించటంతో అన్నాడు ముసలయ్య.
పోనీ ఒక పని చెయ్యి, ఆ 2 కోట్లు నువ్వే తీసుకొని కుక్కను చూడు అని అన్నాడు ప్రద్యుమ్న. అది కూడా నా బిడ్డయ్యా, దానికింత తిండి పెట్టలేనా? బిడ్డకు కూడెట్టడానికి డబ్బులు కావాలా? డబ్బు కాదయ్యా, మడిసికి కావాల్సింది పేమ. అయ్యకు సాకిరీ చేసింది డబ్బు చూసి కాదయ్యా, అయ్య మీది ప్రేమతో. అయ్యగారు నన్ను కొడుకులా చూసుకున్నారు. అక్కడే నేను బానిసనైపోయానయ్యా. పేదోడికి ప్రేమే గాని డబ్బు మీద ఆశ ఉండదయ్యా. మన మధ్య రుణం ఇంతే సామి, వత్తాను. పోయెత్తారా కిట్టు అని అంటున్న ముసలయ్య కళ్ళు వర్షిస్తున్నాయి. లాభం లేదు ముసలయ్య, ఇది మా నాన్నగారి ఆర్డర్. నువ్వు కూడా ఆయనకు కొడుకునే అన్నావుగా. పైగా కిట్టు నీకు ఆప్తుడు కాబట్టి ఈ బాధ్యత నీదే. కిట్టుతో పాటు ఈ 2 కోట్లు కూడా నీకే ఇస్తున్నాను. కిట్టుకి ఏ లోటు రాకుండా చూసుకుంటావనే నమ్మకం నాకు కలిగింది కనుకే నీకు ఇస్తున్నాను. ఆ డబ్బు మీద సర్వ హక్కులు నీవి అని అంటూ ముసలయ్యను ఆపాడు ప్రభాత. ప్రభాతయ్య, నేను పేదోణ్ణి, అంత డబ్బు నాకు వద్దయ్యా. నాకేడైనా ఓ చిన్న పని ఇప్పించండి చాలు. కిట్టును కళ్ళల్లో ఎట్టుకు చూసుకుంటాను. నాకు భగవంతుడు అవయవాలన్నీ ఇచ్చిండు, కట్టపడి పని చేసుకునే మనసిచ్చిండు, అది చాలు నాకు. కానీ అయ్యా, కాళ్ళు చేతులు లేనోళ్ళు, కళ్ళు లేనోళ్ళు, మతిసెడినోళ్ళు చాలామంది అనాథలుగా ఉన్నారయ్యా. టీవీలో చూపిస్తుంటే మనసు కరిగిపోతుంది. కానీ ఏటీ చేయలేను కదా. కిట్టుగాడి కోసం వేసిన డబ్బెట్టి అయ్యగారి పేర ఓ ఆశ్రమం పెట్టండి, అలాంటోళ్లకు కొందరికైనా అన్నమెట్టండి సిన్నయ్య అని చెబుతున్న వాడి వైపు ఆశ్చర్యంగా చూశాడు రామశేషు. వాడి ఆలోచనలు వాళ్ళను ఆశ్చర్యపరిచాయి. అప్పనంగా 2 కోట్లు వస్తుంటే కాదనుకుంటున్నాడు. వాడి మనస్తత్వం ఏమిటో అర్థం కాలేదు. ముసలయ్య, ఏమిటి నువ్వు చెప్పేది అని తేరుకుని అడిగాడు ప్రభాత్. నిజం బాబు, అయ్యగారి సెయ్య 10 మందికి సాయపడాలా. ఎవరు తోడులేని వికలాంగులకు ఆ డబ్బు కూసింత మంచి చెయ్యాలా అని అన్నాడు ముసలయ్య. ముసలయ్య, నీ సంస్కారం ముందు మా వయసు పెద్దరికం ఓడిపోయిందిరా. కొడుకులుగా వీళ్లకు రాని ఆలోచన నీకు వచ్చింది. అదృష్టవంతుడురా మా బావ అని అంటూ ముసలయ్య భుజం తట్టాడు ప్రభాకరం. చనిపోయే ముందు తండ్రి చెప్పిన మాటలు శివరాం కొడుకుల చెవుల్లో మారుమ్రోగాయి. ప్రభాత్, ముసలయ్యకు మొహమాటం ఎక్కువరా. మీరు లేనప్పుడు వాడే నా కొడుకే అన్నీ చూశాడు. కల్మషం లేని మనిషివాడు. నేరుగా వాడికి డబ్బులిస్తే తీసుకోడు. అందుకని నేను వ్రాసిన వీల్నామాలో కిట్టు పోషణ కోసం 2 కోట్లు కేటాయించాను. దాన్ని ఎలాగైనా వాడికి చెందేటట్లు చూడండి. వాడు కూడా నా కొడుకులాంటి వాడేరా అని చెప్పాడు శివరాం. పెద్ద మనసుకు పేదరికం అడ్డు కాదన్న మాట నిజమనిపించింది ప్రభాత్కు.
ముసలైన దగ్గరికి తీసుకొని, నువ్వు మా నాన్నకు మూడో బిడ్డవురా, మా తమ్ముడివి అని అంటూ పులకించిపోతున్న ప్రభాత్ను ఆశ్చర్యపోతూ చూశాడు ముసలయ్య. తన స్వార్థం చూసుకోకుండా సమాజం కోసం ఆలోచించే మనిషిని మించిన కోటీశ్వరుడు ఎవరున్నారు? అందుకేరా కోట్ల ఆస్తి ఉన్నా మాకన్నా మంచి మనసున్న నువ్వేరా కోటీశ్వరుడివి. అంతేకాదు, ఆ ఆశ్రమ బాధ్యతలు కూడా నీవే. అదే ఇక నుంచి నీ ఉద్యోగం అని మనసులోని మాటను పైకే అనేశాడు ప్రద్యుమ్న. అందరూ ముసలయ్యను అభినందించారు. అందరికీ చేతులెత్తి నమస్కరించాడు ముసలయ్య. కిట్టూ లేచి ముసలయ్య చుట్టూ తిరగసాగింది. సమాప్తం.